నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. భూతంలా భయపెడుతోంది ప్లాస్టిక్ కాలుష్యం. ఇల్లు, వాకిలి, వీధి, కాల్వలు, చెరువులు, నదుల నుంచి సాగరాల వరకు అది కమ్మేస్తుంది. కాలువలు, నదుల ద్వారానే ఏటా 1.1 కోట్ల మెట్రిక్ టన్నుల ప్లాస్టిక్ సముద్రాల్లోకి చేరుతున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. ఏడాదికి 10 లక్షల మంది ఈ ప్లాస్టిక్ భూతం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. మనుషులు, జంతువుల శరీరాల్లో అణువణువుకి చేరిపోతుంది ఈ సూక్ష్మ ప్లాస్టిక్ వ్యర్థాలు. ఈ విపత్తును ఎదుర్కోవడానికి 2022 జూలై నుంచి ప్లాస్టిక్పై యుద్ధం ప్రకటించింది కేంద్రం. రాష్ట్రాలు కూడా అదే బాటలో ప్లాస్టిక్ అంతమే మా పంతం అంటున్నాయి. కానీ తర్వాత ఏం జరిగింది? ఈ రోజుకి గుట్టలుగా కనిపిస్తున్న వాడి పడేసే ప్లాస్టిక్ ఉత్పత్తులు ప్రజల ఆరోగ్యం, పర్యావరణంపై ఏం హెచ్చరికలు చేస్తున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు ప్రొఫెసర్ టి శ్రీకుమార్ గారు, ప్రముఖ పర్యావరణవేత్త, అలాగే లుబ్నా సర్వత్ గారు, పర్యావరణ సామాజిక ఉద్యమకారిణి. ముందుగా శ్రీకుమార్ గారు, ఒక్కసారి వాడి పడేసే సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో 2022 జూలై నుంచి దేశవ్యాప్తంగా నిషేధం అమల్లోకి తెచ్చారు. అయితే దాని అమలు ఎలా ఉంది?
ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది దేశవ్యాప్తంగా 2022 జూలైలో నిషేధం విధించబడిందండి. 40 మైక్రాను 60 మైక్రాన్ లోపల ఉన్నటువంటి ఏదైతే single use plastic carry bags ఉన్నాయో అవి చాలా ప్రమాదకరమైనవి, పర్యావరణ హాని చేస్తాయి. ముఖ్యంగా వాటర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటిని బ్లాక్ చేస్తున్నాయి. కాబట్టి వీటి వాడకాన్ని తక్షణమే నిషేధించాలని చెప్పి దానికి ప్రత్యామ్నాయంగా పేపర్ బ్యాగులు కానీ, రీయూజ్డ్ పేపర్ జనపనార సంచులతో కూడినటువంటివి కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ వాడాలనేది ప్రభుత్వం యొక్క సంకల్పం అండి. అయితే ఈ నిషేధం విధించడం వరకు సబబుగా ఉంది, కానీ పలు రాష్ట్రాల్లో దీని యొక్క అమలు తీరు సరిగ్గా లేదండి. మన రాష్ట్రంలో కూడా ఒక ప్రయత్నం జరిగింది. ఈ పాలిఎక్రిలిక్ బ్యానర్స్ కానీ, అంటే దీని మీద స్పష్టత లేదు చాలామందికి. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ అనేసరికి అనేక రకాల ప్లాస్టిక్స్ ఉన్నాయి. ఈ నిషేధం విధించినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే హార్డ్ ప్లాస్టిక్స్, HDPE లేకపోతే LDPE, PVCలకు సంబంధించినటువంటి ప్లాస్టిక్స్ని నిషేధించలేదు. కాబట్టి దీని మీద స్పష్టమైనటువంటి అవగాహనతో పాటు ప్రజల్లో చైతన్యం తీసుకురాకుండా నిషేధం విధించడం వల్ల స్థానిక సంస్థల అధికారులు కానీ వాడికి ఏదో యుద్ధ ప్రాతిపదిక మీద గవర్నమెంట్ ఏదన్నా నోటీస్ ఇచ్చినప్పుడు ఆ దాడులు చేయటం, ఆ వ్యాపారులను ఇబ్బంది పెడతాం తప్ప దీన్ని సరైనటువంటి కట్టుదిట్టమైన పద్ధతిలో, అంటే అసలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ దగ్గర ఆపాల్సినటువంటి ప్రయత్నం ఉంది, అది జరగలేదు. విచ్చలవిడిగా కూడా ప్రభుత్వం ఇంకా లభ్యత జరుగుతూనే ఉంది. దీని మీద ఎంతో అవగాహన చేసినప్పటికి కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధాన్ని అమలు చేయటంలో మన ప్రభుత్వాలు విఫలమైనయనే చెప్పాలండి.
లుబ్నా మేడం గారు, ఇప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు ఎలా ఉంది అనే దానిపైన తెలుగు రాష్ట్రాలతో పాటు హైదరాబాద్ వంటి నగరాల్లో మీరు గమనించిన అంశాలు ఏంటండి?
అది జస్ట్ లా వరకే ఉంది, పాలసీ వరకే ఉంది, కానీ ఆ పాలసీ ఇంప్లిమెంటేషన్ అసలు ఎక్కడ అవ్వట్లేదు.
అండ్ చాలా ఫస్ట్ పాయింట్ ఏంటంటే రైట్ ఫ్రమ్ మార్కెట్స్, మన ఏవైతే మార్కెట్స్ ఉన్నాయో అక్కడి నుంచి గవర్నమెంట్ లెవెల్ దాకా, అంటే గవర్నమెంట్ మీటింగ్స్ అంటున్నాను నేను, ఈ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి గవర్నమెంట్ లెవెల్ దాకా అన్ని చోట్ల, ప్రైవేట్ స్టేట్ అన్నిట్లో కూడా అసలు ఏ పాలసీ ప్లాస్టిక్ మీద ఏ పాలసీ లేనట్టుగా ఉందన్నమాట వ్యవహారం అంతా. క్రిటికల్గా ఐటమ్స్ కూడా 12 ఐటమ్స్ చెప్పారు. ఈ రోజు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్కి వెళ్తే ఐటమ్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. కానీ అవే ఐటమ్స్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆఫీస్లో కూడా మీకు దొరుకుతాయి, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో మీకు దొరుకుతాయి. ప్రతి పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే ఎన్నుకోబడిన వాళ్ళు రిప్రజెంటేటివ్స్ కానీ వాళ్ళు ఒక సర్పంచ్ లెవెల్ దగ్గర నుంచి ఎంపీ లెవెల్ దాకా అందరూ దాన్ని వాడుతున్నారు. కాబట్టి ఎన్నికైన వాళ్ళు అమలు చేయట్లేదు. తర్వాత అట్లాగే సెలెక్ట్ అని ఆఫీషియల్స్, బ్యూరోక్రసీ ఎవరి చేతైతే ఈ బాధ్యత ఉందో ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు స్వతహాగా అమలు చేయట్లేదు. వాళ్ళ కాన్షియన్స్లో కానీ వాళ్ళ డ్యూటీస్లో కానీ ఎక్కడా ఏది అసలు అమలు కావట్లేదు. చీఫ్గా దీని బాధ్యత ఎవరికి అప్పచెప్పారు అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అప్పచెప్పారు. వాళ్ళదే బాధ్యత, ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఏమాత్రం దీన్ని అసలు ఇంకా పైగా చెప్పాలంటే ప్రతి వ్యర్థం, ఇదే ప్లాస్టిక్ అని కాకుండా ప్రతి వ్యర్థం మీదనే వాళ్ళు అట్లాగే ఉన్నారు. కాబట్టి ప్లాస్టిక్ మీద కూడా వాళ్ళు అట్లాగే ఉన్నారు. ఇంకా ప్లాస్టిక్ మీద నేను వర్క్ చేయడానికి, దాని మీద కొంచెం స్టడీ చేయడానికి దాని కీలకమైన కారణం ఏంటి? నా main focus water bodies, water. ఈ వాటర్ బాడీస్ దగ్గరికి వెళ్తే రిజర్వాయర్స్ దగ్గర నుంచి, నదుల దగ్గర నుంచి, వాటర్ బాడీస్, బావులు అన్నిట్లో ఎక్కడ చూసినా మీకు ఈ ప్లాస్టిక్ అన్నది ఉంది. ఇంకొకటి ఏమంటే ఈ ప్లాస్టిక్ని వీళ్ళు సెగ్రిగేట్ కూడా చేయాలా, ఆ సెగ్రిగేట్ కూడా, సెగ్రిగేషన్ అన్న దగ్గర కూడా లేదు. ఎందుకంటే దీని యూసేజ్ దగ్గర తగ్గితే మీకు అక్కడ మీకు వేస్ట్లో మీ దగ్గర అయితే తక్కువ కనిపిస్తుంది. కానీ ఒక కార్పొరేట్ చేతికి ఇచ్చేసారు, ర్యామ్కీ చేతిలోకి ఇచ్చేసారు. కాబట్టి దాని దగ్గర కూడా బ్యూరోక్రసీ అక్కడ కూడా జోక్యం చేయకుండా, అక్కడ కూడా ల్యాబ్స్ అన్నమాట చేయకుండా తనను తాను వదిలేయడం, ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయకుండా. ఎందుకంటే అక్కడ ర్యామ్కీ అన్న కార్పొరేట్కి లాస్ అవుతుంది. ఈ ముఖ్యంగా కరెక్ట్గా చెప్తున్నాను, నా దగ్గర ఆర్టీకి ఇన్ఫర్మేషన్ సేకరించి చెప్తున్నాను. ఈ పాలసీ, ఈ వేస్ట్ గురించి, ప్లాస్టిక్ గురించి పాలసీ ఇంప్లిమెంట్ అయితే అందులో ప్రజలకి హితం ఉంది, అందులో పర్యావరణానికి హితం ఉంది, చట్టం సరిగ్గా అమలవుతుంది, కామన్ సెన్స్ ఉంటుంది. కానీ ఎవరికి లాస్ అవుతుంది తెలుసా? డబ్బు లాస్ కార్పొరేట్కి అవుతుంది, ర్యామ్కి లాంటి వాళ్ళకి ఇది లాస్ అవుతుంది. ఆ ఒక్క ర్యామ్కి క్యాపిటల్ లాస్ మూలన, వాళ్ళ గ్రీడ్ మూలాన, దాని మూలాన ఇదంతా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజలకి ఇంత నష్టం చేస్తున్నారు అంటే ఇది అసలు ఇర్రివర్సబుల్ నష్టం అవుతా ఉన్నది ఈ ప్లాస్టిక్ మూలాన అని నేను చాలా ప్రూఫ్స్తో సహా నేను చాలా రెస్పాన్సిబుల్గా ఇది నేను చెప్పగలుగుతున్నాను.
శ్రీకుమార్ గారు, ఇప్పుడు కంటికి కనిపించే ప్లాస్టిక్ అనే కాదు, దాని సూక్ష్మ వ్యర్థాలు మనిషి అలాగే జంతుజాలాలకు సంబంధించి అణువణువులోకి చేరిపోతున్నాయి. ఇవి ఎలాంటి ఉపద్రవాలకు కారణమవుతున్నాయి? దీనిపైన కనీస అవగాహన ఉంటుందా అసలు?
ప్లాస్టిక్ అండి అత్యంత విష పదార్థాల్లో, అంటే మనం అనుకునేటువంటి పాము విషం కానీ, తేలు విషం, లేకపోతే ఇంకేదైనా ఆర్సనిక్ కానీ ఇట్లాంటివి అనుకుంటే వాటన్నిటికి మించినటువంటి దీర్ఘకాలిక నష్టాన్ని చేసేటువంటి శక్తి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలకు ఉందండి. వీటిని మైక్రో ప్లాస్టిక్స్ అంటారు, సూక్ష్మ ప్లాస్టిక్ కణాలు. ఈ క్యారీ బ్యాగ్స్ కానీ ఎవరైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మనం చేస్తున్నామో అవి 12 రకాలు ఉంటాయండి. అవి చిన్న చిన్న స్పూన్స్ దగ్గర నుంచి, టూత్ పెక్ దగ్గర నుంచి, ఇయర్ బడ్స్ కానీ, లేకపోతే డిస్పోజబుల్ డైపర్స్ కానీ, ఇలా చాలా రకాలైనటువంటి ప్లాస్టిక్ కవర్స్ కానీ, లేకపోతే ర్యాపర్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ విచ్చలవిడిగా వాడుతూ ఉన్నాం ప్యాకేజ్ మెటీరియల్ దగ్గర నుంచి. ఎప్పుడైతే ఈ ప్లాస్టిక్ని మనం వాడి అవతల పడేస్తామో, use and throw is a pollution అండి. సో ఈ పొల్యూషన్ ఏమవుతుందంటే వాటర్ బాడీస్లోకి వెళ్ళినప్పుడు సముద్రాల్లో అయితే అలల కారణంగా, నదుల్లో కానీ ఈ టార్టాయిస్ మీరు చూస్తూ ఉన్నాం ఇప్పుడు రెడ్ రెడ్లీ, ఆలివ్ రెడ్లీ ఈ తాబేళ్లు చనిపోవటం, అది మరపడవల వల్ల ఒక రకంగా అయితే ఈ సూక్ష్మ ప్లాస్టిక్ కారణంగా అనేక రకాలైన అనర్థాలండి. ఈ మీరు ఢిల్లీలో కానీ గాయ సదన్ అని ఉంది, అలా చాలా చోట్ల మచిలీపట్నంలో ఒక ఆవు కడుపు నుంచి 20 నుంచి 30 కిలోల క్యారీ బ్యాగ్స్ తీశారు. ఎందుకంటే ఇళ్లల్లో ఏదైనా కూరగాయలు కోసినప్పుడు కూరగాయల వ్యర్థాలని చిన్న క్యారీ బ్యాగ్లో పెట్టి అవతలేస్తారు. మనిషిలాగా ఆవులకి కానీ పశువులకి చేతులు లేవు కాబట్టి అవి క్యారీ బ్యాగ్తో సహా మింగేస్తాయి. ఇలా యావరేజ్కి రోజున ఒక 4-5 క్యారీ బ్యాగులు మింగుతూ అది ఒక 10 సంవత్సరాల కాలంలో 30-40 కిలోలు తిని అవి చావు బారిన పడతా ఉన్నాయండి. ఇది అన్ని యానిమల్స్కి, అంటే స్ట్రేగా ఉన్నటువంటి యానిమల్స్ అన్నీ కూడా ఈ మున్సిపల్ వ్యర్థాల మీద బతికేటువంటి ఆవులు కానీ, అలాగే చేపల ద్వారా కానీ మన ఆహారంలో చేరిపోయినాయి, నీళ్ళలో చేరిపోయినాయి. ఇటీవల జరిగినటువంటి ఒక పరిశోధనా సంస్థ చేసిన దాంట్లో మనం ఏమైతే మినరల్ వాటర్ని సేఫ్ అనుకుంటున్నామో ఆ mineral water PET bottles poly tetra ethylene అంటారండి. ఈ పాలీ టెట్రా ఇథిలేట్ కానీ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్లో ఉన్నటువంటి పాలీ యారమేటెడ్ హైడ్రోకార్బన్స్ PAH అంటాం. ఈ PAHలు ఈ మైక్రో ప్లాస్టిక్స్ కలిపి కార్సినోజెనిక్ అండి, చాలా ప్రమాదకరం. ఇవి క్యాన్సర్ కాజింగ్, అలాగే మెదడు కణాలని దెబ్బతీస్తాయి. మన యొక్క గ్రోత్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ని కూడా, ఎడ్రినల్ గ్లాండ్ అంటాం, అంటే ఏదైతే మన బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసేది, మన ఎమోషన్స్ కంట్రోల్ చేసేటువంటి ప్లాస్టిక్స్ ఉందో ఈ ప్లాస్టిక్ వెళ్ళి ఆ ఎడ్రినల్ గ్లాండ్ని ప్రభావితం చేస్తుంది. మెడికల్గా కూడా ప్రూవ్ అయిందండి. సో ఇన్ని అనర్థాలు ఉన్నప్పటికి కూడా చాలా చోట్ల ట్రేసెస్ని వాటర్ బాడీస్లో, ఫ్రెష్ వాటర్ బాడీస్లో చూశారు. అసలు డ్రైనేజీల్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. అర్బన్ ఫ్లడ్స్ అంటాం, అంటే నగరాల్లో వచ్చే వరదలకి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ అన్నీ కూడా అడ్డుపడిపోయి అక్కడ చెత్తని ఇవన్నీ కూడా చేరిపోయి భయంకరమైనటువంటి వరదలు ఇవాళ చెన్నై కానీ, మీరు బాంబే ఫ్లడ్స్ కానీ, హైదరాబాద్ కానీ, విజయవాడలో కానీ తీసుకున్నట్టయితే డ్రైనేజీలన్నీ పూడిపోవటానికి కారణం, అలాగే వాటర్ బాడీస్ అన్ని కంటామినేట్ అవటానికి కారణం ఈ విచ్చలవిడిగా ప్లాస్టిక్ని మనం వాడటం అండి. ఈ సూక్ష్మ ప్లాస్టిక్ అనేది సముద్రంలో కూడా పెద్ద మహమ్మారిగా తయారైంది. ఎందుకంటే ఒకసారి ప్లాస్టిక్ విచ్ఛేదం అయిపోయి సూక్ష్మ ప్లాస్టిక్గా కనుక మారితే వాటిని తీసేయటం మనకు వల్ల కాదు. ఎందుకంటే ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో 1,00,000 సంవత్సరాల పాటు ఉంటాయి. 1000 సంవత్సరాల నుంచి 1,00,000 సంవత్సరాలు ఉంటాయి. అంటే మరణం లేనటువంటిది, దాదాపుగా అత్యంత ప్రమాదకరమైనటువంటి విష పదార్థాల్లో ఈ ప్లాస్టిక్ ఒకటి. తెలిసి తెలిసి మనం దీన్ని ఓపెన్ బర్నింగ్ కూడా చేస్తున్నారండి చాలా చోట్ల. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను ఎప్పుడైతే బర్న్ చేస్తామో వాటిల్లో నుంచి డయాక్సిన్ అనేటువంటి ఒక కెమికల్ రిలీజ్ అవుద్దండి. టైర్స్ కానీ ఈ ప్లాస్టిక్స్ని ఓపెన్ బర్నింగ్ అనేది చాలా నిషేధం. అయినా సరే ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని చేస్తూ ఉన్నారు.
లుబ్నా మేడం గారు, ఇప్పుడు ప్లాస్టిక్ కాలుష్యం కారణంగా ప్రతి సంవత్సరం 10 లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నట్టుగా అధ్యయనాలు చెబుతున్నాయి. అది గమనించే ప్లాస్టిక్ పైన కేంద్ర ప్రభుత్వం యుద్ధం అని ప్రకటించినప్పటికీ అమల్లో మాత్రం ఎందుకు తడబాటు కనిపిస్తుంది?
మన దేశంలో కానివ్వండి, మన స్టేట్లో కానివ్వండి, మన సిటీలో కానివ్వండి, ఎక్కడైనా ఒక చాలా సైన్స్ ఆధారంగా, కామన్ సెన్స్ ఆధారంగా ఒక పాలసీ వచ్చిన పాలసీ ఇంప్లిమెంట్ కావట్లేదు అంటే దానికి రెండు కారణాలు. ఒకటి కరప్షన్, ఒకటి ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. ఈ రెండు. కరప్షన్ ఉన్నప్పుడు అది అమలు కాదు. ఎందుకు అంటే బ్యూరోక్రాట్స్ని కరప్షన్, ఈ కార్పొరేట్స్ అన్న వాళ్ళు బ్యూరోక్రాట్స్ని మేనేజ్ చేస్తారు, పొలిటీషియన్స్ని మేనేజ్ చేస్తారు. అట్లాంటప్పుడు అది అమలు కాదు. ఎందుకంటే వాళ్ళ ప్రాఫిటే మూలం, ప్రజాహితం వాళ్ళకి మూలం కాదు. రెండోది ఏంటంటే అవేర్నెస్. ఎంతమంది ప్రజలకి ఇది తెలుసు ప్లాస్టికా అవును కాదు. నేను ఇప్పుడు చెప్తాను, నేను అమలు చేయాలి అని చెప్పి మొన్న మొన్న కూడా రీసెంట్గా కూడా నేను చేసిన ప్రయత్నాలు ఏంటి, సండే మార్కెట్కి వెళ్ళి సర్వే చేస్తే అక్కడ ప్రతి ఒక్కళ్ళు ఏమన్నారు తెలుసా, మేడం మా దగ్గరికి వాళ్ళు సంచి ఇవ్వకపోతే నా పక్క వాళ్ళకి గిరాకపోతుంది ఒకటి, వాళ్ళు సంచి తీసుకొచ్చి వాళ్ళే స్వతహాగా సంచి తీసుకొస్తే మాకు అసలు మా ఆ రోజు ఆదాయంలో మాకు 200 మిగులుతాయి మేడం, అది ప్యాకెట్స్ మీద పోతుంది మాకు అని రెండు వాళ్ళే చెప్పారు. వాళ్ళు పూర్తిగా పాలసీతో కోఆపరేట్ చేయడానికి ఎవరైతే ఉన్నారో వ్యవసాయం గల వాళ్ళు, ఆ రైతు బజార్ కానీ, ఈ సండే మార్కెట్, సాటర్డే మార్కెట్, అన్ని మార్కెట్ సిటీలో వందల కొద్ది మార్కెట్లు ప్రతిరోజు వాళ్ళు పెడతా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వస్తుందండి అస్సలు ప్లాస్టిక్ వేస్ట్. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళకి డబ్బులు ఆదా అవుతాయి, కానీ వచ్చిన గిరాకీ అంటే మన లాంటి వాళ్ళు కొనగలిగి కొనడానికి వెళ్తున్న వాళ్ళు అందరూ బలిసిపోయి, నేను నిజంగా చెప్తున్నాను, బలిసిపోయి వాళ్ళేమో బ్యాగులు తీసుకోవడం వాళ్ళకి అదొక ఇదన్నమాట, అదొక సోమరితనం లాగా అయిపోయింది. సో మనం ఆ మార్కెట్కి కూడా నేను వెళ్ళి మాట్లాడిన మార్కెట్కి చెప్పాను, వచ్చే వారము మీకు ఇటువైపు అటువైపు రోడ్డుకు రెండు వైపు మేము చెప్తాము, మేము మేయర్ గారితో డిప్యూటీ మేయర్ గారితో చెప్పిస్తాం మేము, ఏంటి మీరు లోపలికి ప్లాస్టిక్ తీసుకుని ఆ అమ్మే వాళ్ళు కూడా రాకూడదు, తీసుకునే వాళ్ళు కూడా ప్లాస్టిక్ తీసుకొని రాకూడదు, మీరు సంచి తీసుకొని లోపలికి వెళ్ళాలి, ఎందుకంటే మీకు లేదు. ఇట్లాంటి పథకాలు ఆ ఫ్లో చార్ట్ అన్నీ తయారు చేసి కూడా ఇక్కడ డిప్యూటీ మేయర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, కొంతమంది వెల్ఫేర్ అసోసియేషన్ కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ జస్ట్ రీసెంట్గా చేసినవన్నీ. ఇట్లాంటివి మనం చేసుకోకపోతే మనం ఇది ఆఫీసర్స్ మీద వదలడము, ఇటు ఏమో ఎలక్టెడ్ వాళ్ళ మీద వదలడము, ఎవడు దీనికి సరిగ్గా సరైన న్యాయం చేయట్లేదు. కానీ చివరిగా నష్టపోతుంది ఎవరు అంటే ప్రజలు. అండ్ అది కూడా ఎవరు? గ్రాస్ రూట్ ప్రజలు, మళ్ళీ గ్రాస్ రూట్ ప్రజలే. అలాగే నేను డంప్ యార్డ్ లేదు ఇక్కడ, లాలాపేట దగ్గర ఒక అంతా ర్యాక్ పికర్స్ కాలనీ ఉంది. ఆ కాలనీ దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం ప్లాస్టిక్ అంతా కాల్చేస్తున్నారు. ఇప్పుడు చెప్పినట్టు నాకు ఒక అనలిస్ట్ చెప్పినప్పుడు డయాక్సిన్స్ ఏంటి బాబు ఇలా కాలుస్తున్నారు అంటే, ఏం చేయాలి మేడం ఇక్కడ కొన్ని ఏం చేయలేము మేము, ర్యాక్ పికింగ్ చేస్తే దాన్ని కాలుస్తున్నాను. ఇంకోటి చెప్తున్నాను, NIRD లాంటి సెంట్రల్ ఇన్స్టిట్యూట్ తెలుసా, ఫేమస్ తెలుసు కదా, అక్కడ మొన్న నేను వెళ్ళినప్పుడు చూసినప్పుడు జస్ట్ 2 days back వెళ్ళినప్పుడు చూస్తే ఏముంది అక్కడ, డ్రై లీవ్స్ కూడా కాలుస్తున్నారు. ఏదైతే కంపోస్ట్ చేయగలరో అవి కూడా కాలుస్తున్నారు NIRD లాంటి ఒఫీషియల్ క్యాంపస్ మీద. ఇప్పుడు చెప్పండి ఎక్కడ లోపం ఉంది? ఇంప్లిమెంటేషన్లో లోపం ఉంది. అంటే ఒక సోమరితనము, ఒక అల్సీపన్, దాని తర్వాత కరప్షన్, దాని తర్వాత ప్రజలు దీనికి ఎక్కువ తిరగబడి ఏమైనా చేయాలి అంటే అవేర్నెస్ కావాలి. దానికి అంత అవేర్నెస్ మీద పైగా పాలసీలు ఉందన్నమాట రాసి, అవేర్నెస్ మీద మీరు ఖర్చు పెట్టండి, అవేర్నెస్ని చాలా చేయండి అని పాలసీలోనే రాసింది. ఎక్కడుంది చెప్పండి? ఎక్కడైనా మీకు కనిపించిందా? ఇప్పుడు గవర్నమెంట్ తన అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ విచ్చలవిడిగా పేపర్లో ఇస్తూ ఉంటారు, బస్ స్టాండ్ల మీద పెడతా ఉంటారు. ఎప్పుడైనా చూసారా మీరు ఒక ముఖ్యమంత్రి మొహము, ఎవరు ఏ గవర్నమెంట్ అయినా సరే, మా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా సరే, పూర్వ గవర్నమెంట్ అయినా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఒక ముఖ్యమంత్రి ముఖము పెట్టి అక్కడేమో ఈ ప్లాస్టిక్లను మీరు వాడకూడదు అని చెప్పి, లేకపోతే ఇది ఇట్లా ఉందని చెప్పి, గవర్నమెంట్ ఫంక్షన్స్లోనే ప్లాస్టిక్ నిషేధం లేనప్పుడు వాళ్ళు అది ఎట్లా చెప్తారు?
మేడం, అలాగే ప్లాస్టిక్ వ్యర్థాల గుట్టల వల్ల జలవనరులు, పర్యావరణానికి ఎలాంటి హాని జరుగుతుంది?
అది ఎలాంటి హాని అని ఇంకా మనం ప్రశ్న స్టేజ్లో లేమండి. లోకం మొత్తంలో ఓషన్స్లో ప్లాస్టిక్ ఐలాండ్స్, దూరంలో ఒక ద్వీపం అంటున్నాం, ఆ ద్వీపంలో మనం కొబ్బరి చెట్లు ఏమేమో ఊహించుకుంటాం, ఇప్పుడు లేవు, కోరల్స్ లేవు, ఆ బీచెస్ లేవు, అవి లేవు. ప్లాస్టిక్ వ్యర్థాల ద్వీపం ఫ్లోట్ అవుతా ఉంది పసిఫిక్లో అట్లా అట్లా. ఆ ద్వీపం ఏంటారు బాబు అంటే ప్లాస్టిక్ది. క్లైమేట్ క్రైసిస్ మీటింగ్స్లో కూడా 2 months బ్యాక్లో కూడా అక్కడ కూడా వాళ్ళు ఈ ప్లాస్టిక్ని నమిలేసే మైక్రోబ్స్, ప్లాస్టిక్స్ని నమిలేసే బ్యాక్టీరియా ఈ రకంగా ఆలోచిస్తున్నారు. కానీ అసలు ఈ ప్లాస్టిక్ జనరేట్ తయారవ్వడంలో కూడా ఎంతో పర్యావరణ హాని ఉంది, ఎందుకంటే it's all from petroleum. So ఆ హాని గురించి ఆలోచించకుండా ప్రొడక్షన్లోనే దాని అంటే దాని సప్లై చైన్, దాని ప్రొడక్షన్లోనే మీరు దాన్ని కంటైన్ చేయాలా, కంట్రోల్ చేయాలా. చాలా మెడికల్కి చాలా అత్యవసర వాటికి కాకుండా ఇవి ప్రత్యామ్నాయం లేవా అంటే చాలా ఉన్నాయి, ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. మన ఇండియా ఇస్తుందండి లోకానికి, ఇండియా ఇచ్చే పరిస్థితిలో ఉంది. కానీ ఇండియా ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇండియన్ పొలిటీషియన్స్ ఏమనుకుంటున్నారు సార్, ప్రతి గవర్నమెంట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా, వాళ్ళు పాశ్చాత్యం అంటే వాళ్ళకి వెస్టర్న్ మోడల్ అన్నది ఒక వరల్డ్ క్లాస్. ఏ వరల్డ్లో క్లాస్ ఏడిచిందండి ఇప్పుడు? అన్ని థర్డ్ క్లాస్ డిటీరియరేటెడ్, పర్యావరణం మొత్తం పోయి, మనుషుల జీవిత స్థాయి పోయి, హెల్త్ కూడా లేదు. అమెరికా అమెరికా అంటారు, అమెరికా వాళ్ళకి హెల్త్ ఇండెక్స్ డౌన్ అయిపోయి ఉంది కదండి. వాళ్ళ దగ్గర ప్రొడక్షన్లో కెమికల్స్, వాళ్ళ ప్రతి దాంట్లో కెమికల్స్ ఉండి వాళ్ళే ఆర్గానిక్ వైపు వెళ్తుంటే, మన ఇండియాలో మన స్వతహాగా ఆర్గానికే మనమంతా. మన దగ్గర జూట్ బ్యాగ్స్ ఉన్నాయి, మన దగ్గర అరటితో బ్యాగ్స్ ఉన్నాయి, మన దగ్గర కొబ్బరితో బ్యాగ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
శ్రీకుమార్ గారు, అసలు ఈ సముద్రాల్లోకి ప్లాస్టిక్ ఏ విధంగా చేరుతుందండి? ఏ విధంగా కలుషితం చేస్తుంది ప్లాస్టిక్ సముద్రాలని?
అంటే మనం ఇది కొన్ని రకాలుగా చెప్పాలంటే అండి, గతంలో ఏం జరిగిందంటే చాలా సంపన్న దేశాలు ఇప్పుడు ఆ 386 486 అనే కంప్యూటర్ ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళినప్పుడు కంప్యూటర్ సంబంధించిన కీబోర్డులు వ్యర్థాలు తీసుకెళ్ళి చాలా చోట్ల మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఈ గ్రీన్ అంటే సేవ్ చేసేటువంటి గ్రీన్ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ చాలా కొన్ని వందల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలతో సముద్రంలో డంప్ చేసే నౌకల్ని పట్టుకున్నాయి. ఇవి చాలా దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు తీసుకొచ్చి సముద్రాన్ని ఒక డంప్ యార్డుగా భావించి ఆయా దేశాల్లో ఉత్పత్తి అయినటువంటి ప్లాస్టిక్ని రీసైకిల్ చేయకుండా వాడు తీసుకొచ్చి ఆ సముద్రంలో పడేశారు. ఈ సముద్రంలో అదొక పద్ధతి. రెండోది ఏంటంటే మనం ఈ చాలా చోట్ల ఈ డ్రైనేజీలో పడేసి ఆ డ్రైనేజీ ద్వారా కాలువల్లోకి వచ్చి కాలువల నుంచి ఈ పెద్ద పెద్ద డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గుండా నదుల్లో కలిసి నదుల నుంచి సముద్రాల్లో చేరుతూ ఉన్నాయి. ఇది ఈ నది ఆ నది అని లేదండి, ప్రతి నదిలో కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు they are the catching points అన్నమాట. అలా కాకుండా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని నౌకాయానంలో అంటే మనం ఇప్పుడు టూరిజం బాగా పెరిగిపోయింది, ట్రాన్స్పోర్ట్ పెరిగిపోయింది. సో దీని కారణంగా అలాగే ఈ యాత్రికులు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు తాగినటువంటి వాటర్ బాటిల్స్, పెట్ బాటిల్స్ సముద్రంలో విసిరేయటం, గ్లాస్ దగ్గర నుంచి ప్లాస్టిక్ వ్యర్థాల దగ్గర నుంచి అన్నీ ఈ అలల తాకిడికి ఏమవుతుందంటే ఇలా అన్ని రకాలుగా చేరినటువంటి వ్యర్థాలు సముద్రంలో అలల తాకిడికి ముక్కలు ముక్కలుగా విడిపోయి అవి సూక్ష్మ ప్లాస్టిక్ కణాలుగా మారుతా ఉన్నాయండి. దీనివల్ల డ్యామేజ్ ఏంటంటే చాలా రకాలైన పక్షులు, తాబేళ్ల మీద ఈ ప్రభావం ఉందని స్పష్టంగా స్టడీస్ చెప్తున్నాయి సార్.
ఓకే శ్రీకుమార్ గారు, అలాగే ప్లాస్టిక్ నిషేధం ఎందుకు ఇంత సంక్లిష్టంగా మారుతుంది? ప్రత్యామ్నాయం ఛాన్సెస్ లేవంటారా ఎక్కడైనా దీన్ని ఆపడానికి, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించడానికి?
ఖచ్చితంగా ఉన్నాయండి. దీనికి 3 స్టెప్స్ అండి. ఫస్ట్ మనం గ్రామీణ ఉపాధి కింద ఎంఎస్ఎంఈలు, middle and small scale industries కింద ప్రభుత్వం ఏం చేసిందంటే ప్లాస్టిక్ని అడవులు నరికివేస్తున్నారు కాబట్టి చెక్కకు ఆల్టర్నేటివ్గా తీసుకురావాలనే ప్రయత్నంలో మొట్టమొదట దీన్ని తీసుకొచ్చిందండి. అయితే ఈ ప్రయత్నంలో ఏమైందంటే మీరు మనం అనుకునేటువంటి బోర్వెల్కు వాడేటువంటివి కానీ, లేదా ఇంట్లో వాడే పీవీసీ పైపులు కానీ, ప్లాస్టిక్ కుర్చీలకు వాడే హెచ్డిపిఈ అంటారు, హై డెన్సిటీ పాలిఇథిలిన్, అలాగే పీవీసీకి లో డెన్సిటీ పాలిఇథిలిన్, బోర్వెల్స్కి వాడే పైపులు, డ్రిప్ ఇరిగేషన్కి వాడే పైపులు, ఇవన్నీ ఓకే రీసైకిల్ చేయొచ్చు. అవి వాటి వల్ల మనకి కలెక్ట్ చేస్తే, వ్యర్థాలను కలెక్ట్ చేస్తే రీసైకిల్ చేయొచ్చు. కానీ రీసైకిల్ చేయటానికి వీలు లేనటువంటివి సూక్ష్మ ప్లాస్టిక్ అండి. అంటే 80 మైక్రాన్ లోపు ఉన్నటువంటి ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో, లేదా నేను చెప్పినట్టు డైపర్లు కానీ, ప్లాస్టిక్ స్పూన్లు కానీ, కవర్స్ కానీ, డైనింగ్ టేబుల్లో వాడేటువంటి మనం పెళ్ళిళ్ళలో వాడేటప్పుడు కానీ, ర్యాపర్స్ లాంటివి కానీ, ఇలా అనేక రకాలైనటువంటి ఇంక్లూజింగ్ మన డాక్టర్స్ వాడేటువంటి శానిటైజేషన్ గ్లౌజులు కానీ, మీరు కరోనా టైంలో చూసుంటారు హ్యాండ్ గ్లౌజుల్లాగా వాడేటువంటి పాలిథిన్, ఇవి వీటన్నిటి కూడా చాలా రకాలైన 12-13 రకాల ఉత్పత్తులు ఉన్నాయండి.
సరే సార్, ఓకే.
వీటిని మనం తగ్గించి జనపనార అంటే జూట్ బ్యాగ్స్ని రైతులు ఇప్పుడు చూడండి, మనకి ధాన్యం కొనాలంటే బెంగాల్ నుంచి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి. మన ఏపీలో జనపనార ఉత్పత్తి బాగా తగ్గిపోయింది.
సరే సార్, ఓకేనండి.
కాబట్టి రైతులకి ఈ ప్లాస్టిక్ ఇన్వెస్ట్ చేసే డబ్బును మనం రైతులకి ఇస్తే బాగుంటుందండి.
లుబ్నా గారు, ఇప్పుడు శాస్త్రవేత్తలు కానీ లేకపోతే పర్యావరణవేత్తలు కానీ చూపించే ప్రత్యామ్నాయాలు రీజనబుల్గా ఉండడం ఎంత ముఖ్యమో, అలాగే ప్లాస్టిక్ లభ్యత, నాణ్యత, హ్యాండీనెస్, ధరలు ఇవి కూడా అంతే ముఖ్యం. ఈ దిశలో మనం ఎక్కడున్నామంటారు?
మనం ఎక్కడ లేమమి అసలు. ఎందుకంటే దాని మీద ఆ ఆలోచన సరళి ఏదైతే పని చేంజ్ రావాలి అవన్నీ అంటే ఆ ఆలోచన సరళితో ఆ పని జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మన ఆలోచన సరళి ఎట్లా ఉండాలా, కార్పొరేటైజేషన్ ఆఫ్ the our governments ఏంటంటే కార్పొరేటైజేషన్ వైపునే ఆలోచిస్తున్నారు ప్రతిదీ. బిగ్ బిగ్ కార్పొరేటైజేషన్, పెద్ద క్యాపిటల్ ఆ దిశగా ఆలోచిస్తున్నాం. కానీ సంవిధానం సోషలిస్ట్గా డెమోక్రటిక్గా ఏదైతే చెప్పిందో దాని వైపు మన బడ్జెట్లు లేవు, మన పాలసీలు కూడా లేవు. ఇప్పుడు ఈ పరిస్థితి, ఈ కేస్ స్టడీని తీసుకుందాం. దీనికి ఇందాక మా కోపనిస్ట్ చెప్పినట్టు ఎంఎస్ఎంఈ కాకుండా ఇంకా నానో లెవెల్కి కూడా వెళ్ళొచ్చు. నానో ఇండస్ట్రీస్, ఆ నానో ఇండస్ట్రీస్ వైపు తీసుకొస్తుంది. నానో అట్లాంటి పరిశ్రమల్లో ఏమవుతుందంటే మనము we can go to small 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 ways of enterprises అన్నమాట. సో దాంట్లో ఎనీథింగ్ ఏంటంటే న్యాచురల్గా ఇప్పుడు చెప్తున్న చిన్న ఎగ్జాంపుల్ అండి, ఆకుకూరలు మనం ఏదైతే తీసుకుంటామో చుక్కకూర కానీ కుంటికూర కానీ దానికి ర్యాప్ ఏముంది చూడండి మీరు, ప్లాస్టిక్. అసలు దానికి ప్రత్యామ్నాయం లేదా? ఇంకో చూడండి, ఇంకో కొన్ని వేరే కూరగాయల దగ్గర చూడండి, అక్కడ ఒక జూట్ తాడు ఉంటుంది, అది హైలీ బయోడిగ్రేడబుల్ అది. సో ఇది అన్నమాట. ప్రతి అణువు అణువుకి మీరు అడుగు అడుగున మీరు చూస్తూ ఉంటే మీకు ప్లాస్టిక్ కనపడతా ఉంది కంటికి, దానికి ప్రత్యామ్నాయం ఉందా అంటే హైగా ఉంది. మరి జూట్ తాడు కట్టండి అయిపోయింది. దాని ప్లాస్టిక్ తాడులో అది చాలా చాలా డేంజర్, ఎందుకంటే అది డిగ్రేడ్ అవ్వదు అసలు, పైగా చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది, ప్రతి ఒక్కళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంది. సో అట్లా అదే రకంగా bags. So it's not just cotton bags కదా, it is jute అనుకోండి, ఇంకా వేరే ఏమైనా any sort of, there are many many biodegradable alternatives for ఏదైనా క్యారీ బ్యాగ్స్కి కానివ్వండి, బాక్సెస్కి కానివ్వండి, దేనికైనా.
సరే మేడం, ఓకే.
ఇది చాలా తగ్గాలండి. దీనికి కాస్ట్ కూడా ఇంకోటి చాలా ఇంపార్టెంట్ కీలకమేనండి. ఇప్పుడు నేను నా ఇంట్లో ప్యాక్ చేసుకోవడానికి ప్లాస్టిక్ వాడను కాబట్టి నేను బయోడిగ్రేడబుల్ డబ్బాలు తెప్పించుకున్నాను, ఒక 50 బాక్సెస్. అయితే వాళ్ళు నాకు ఏమాత్రం తగ్గించనన్నారు. ప్రతి బాక్స్ ఎంత తెలుసా? ఒక 500 మిల్లీలీటర్స్ బాక్స్ 11 రూపీస్ పడిందండి నాకు. ఒక బాక్స్ 500 మిల్లీలీటర్స్ది 11 రూపీస్ పడితే వాళ్ళకి డిస్కౌంట్ కడితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? బిల్ చూపించారు, వాళ్ళకి GST 12% అండి.
సరే మేడం, ఓకేనండి.
ఆలోచించండి. పాలసీలో గవర్నమెంట్ పర్యావరణం గురించి ఆలోచించే వాళ్ళైతే, ఎంటర్ప్రైజ్ గురించి ఆలోచించే వాళ్ళైతే, ఒక పర్యావరణానికి ప్రత్యామ్నాయంగా ఒక బయోడిగ్రేడబుల్ బాక్స్ తీసుకొస్తే దాని మీద GST 12% వేస్తారా? జీరో GST ఉండొద్దు దాని మీద. పైగా ఇన్సెంటివ్ ఇవ్వాలంటే మైనస్ GST minus ఉండాలి, అంటే ఇన్సెంటివ్ ఉండాలా.
సరే సరే మేడం,
ఆ లెవెల్గా ఉన్నప్పుడు మనం ఎట్లా రిజల్ట్స్ వస్తాయండి మనకి?
okay madam, thank you Lubna గారు, అలా thank you Srikumar గారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.